Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ కమింగ్ డేస్లో మనకి డెఫినెట్గా చాలా నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి సో ఇండియన్ పాలిటీని మీరు ఎప్పటి నుంచి కనుక మనకి ఒక సిస్టమేటిక్గా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు హైయెస్ట్ స్కోర్ అయితే సాధించవచ్చు అనమాట. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఓకే, మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏంటి మీకు స్పెషాలిటీ యాప్లో అంటే మీకు 199కి టోటల్ ఇండియన్ పాలిటీ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే పూర్తిగా అనమాట మీకు మొత్తం total parts of the constitution, schedules of the constitution, అలాగే అమెండ్మెంట్స్ అవ్వచ్చు, లేదంటే మొత్తం fundamental rights, directive principles of state policy, ప్రతి టాపిక్ని కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Central government, state government, local bodies, supreme court bilingual explanation ఉంటుంది అండ్ మెటీరియల్ ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు హిస్టరీ పాలిటీ కావాలనుకోండి 299, అంటే సింగిల్ సబ్జెక్ట్ అయితే 199, 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, 4 సబ్జెక్ట్స్ అయితే 499, ఇలా ఉందన్నమాట యాక్చువల్లీ మీకు. ప్లస్ అలాగే టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి మీకు. Any single subject test series మీకు 99 రూపీస్కి అందుబాటులో ఉంటుందన్నమాట. అండ్ పీడిఎఫ్లు కూడా ఉంటాయి మీకు దానికి రిలేటెడ్. ఓకే, సో మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ తక్కువ ప్రైస్లో మీకు లభిస్తుంది అనమాట. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది ఏ అధికరణం ప్రకారం కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య జరిగే ఆర్థిక లావాదేవీలు సుప్రీంకోర్టు ముందు ప్రశ్నించరాదు? ఓకే, సో బేసిక్గా తీసుకుంటే సెంట్రల్కి అండ్ స్టేట్స్కి ఉన్నటువంటి ఏవైతే ఫైనాన్షియల్ రిలేషన్స్ ఉంటాయో దాన్ని జ్యుడిషియల్ రివ్యూకి తీసుకెళ్ళకూడదు. ఓకే, మరి ఏ ఆర్టికల్ ప్రకారం తీసుకెళ్ళకూడదు అన్నది క్వశ్చన్ ఇక్కడ మనకి. Article number 290, 291, 292 and 293 అండి. According to the article number 290 of the constitution, okay, 290 article ప్రకారం ఏంటండి అంటే ఓకే, సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు, అది ఏ కైండ్ ఆఫ్ ఫైనాన్షియల్ రిలేషన్స్ అవ్వచ్చు, వాటిని కోర్టు ముందు క్వశ్చన్ చేయకూడదు అనమాట actually. Okay, they are not comes under the judicial review. Very very important ఇది. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఇంకొక రెండు ఆర్టికల్స్ ఉన్నాయండి. రీసెంట్గా గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్లో కూడా అడిగారు మనకి ఇది. యాక్చువల్లీ ఆర్టికల్ నెంబర్ 292 ఏంటండి అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకునే రుణాలు, లోన్స్ తీసుకుంటుంది కదా, అప్పులు తీసుకుంటుంది కదా సెంట్రల్ గవర్నమెంట్, అవి 292 ఆర్టికల్ అండి. అండ్ అలాగే 293 ఏంటంటే అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే లోన్స్ అనమాట, అప్పులు తీసుకునే రుణాలు, స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న రుణాలు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న రుణాలు. కేంద్ర ప్రభుత్వం అయితే 292, స్టేట్ గవర్నమెంట్ అయితే 293. మూడు ఆర్టికల్స్ మీకు క్వశ్చన్లో కవర్ అయ్యి చాలా చాలా important. Articles, amendments, supreme court judgements కూడా మీకు కవర్ చేస్తూ ఒక కోర్స్ అనమాట. అది సపరేట్గా ఇది సపరేట్గా ఉంటుంది. అంటే 199 పాలిటీ 100 రూపీస్కి ఇవన్నీ ఒక దగ్గర మీకు లభిస్తాయి మన యాప్లోని, చూసుకోవచ్చు మీరు. ఎన్నికల్లో పోటీ చేయడం అనేది కేవలం చట్టబద్ధమైన హక్కు మాత్రమే, ప్రాథమిక హక్కు కాదని సుప్రీంకోర్టు ఏ తీర్పులో చెప్పిందంట. Okay, contesting in the elections is not a fundamental right, It's a statutory right, అంటే చట్టబద్ధమైన హక్కు మాత్రమే, లీగల్ రైట్ అవుతుంది తప్ప it's not fundamental right అని చెప్పి ఏ కేసులో చెప్పింది supreme court. Okay, Manikandan versus Central Election Commission, Raja Manohar versus Central Election Commission, Krishnaiah versus Central Election Commission, VP Singh versus Central Election Commission. చూడండి, విపి సింగ్ అంటే Vishwanath Pratap Singh versus Central Election Commission అనమాట. ఈయన రాజ్యసభలో ఓకేనండి నామినేషన్ వేయడం కోసం వెళ్తే అతను బలపరచడానికి ఎవరు లేరనమాట యాక్చువల్లీ. దీంతో ఆ ఎన్నిక అనమాట ఇతనికి తిరస్కరించబడిందండి. ఇతను కోర్టులో ఛాలెంజ్ చేశారు యాక్చువల్లీ. ఇక్కడ చూద్దాం ఒకసారి. Vishwanath Pratap Singh versus Central Election Commission అండి. వ్యాజ్యంలో సుప్రీంకోర్టు ఎన్నికల్లో పోటీ చేయడం అనేది ప్రాథమిక హక్కు కాదు, న్యాయపరమైన హక్కు, అది కేవలం చట్టబద్ధమైనది మాత్రమే, ఇది కేవలం లీగల్ రైట్ మాత్రమే. ఇన్ఫాక్ట్ అంటే 1951లో వచ్చినటువంటి మనకి ఏదైతే పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట యాక్చువల్లీ. దాని ప్రకారమే కంటెస్ట్ చేయడం అనేది ఉంటుంది. ఓటు వేయడం అనేది ఏంటంటే మళ్ళీ మనకి అదొక ప్రాథమిక హక్కు అవుతుంది. ఎందుకంటే right to freedom of speech ఉంది కదా మనకి, మన యొక్క అభిప్రాయం తెలిపే హక్కు కిందకు వస్తుంది అనమాట 19. అలాగే చట్టబద్ధమైన హక్కు కూడా అవుతుంది మళ్ళీ పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం, ఏది మనకి ఓటేయడం అనేది. అలాగే రాజ్యాంగబద్ధమైన హక్కు కూడా 326 ఆర్టికల్ ప్రకారం అవుతుంది. అంటే రాజ్యాంగబద్ధమైన హక్కు, ప్రాథమిక హక్కు 19 ప్రకారం అవుతుంది, చట్టబద్ధమైన హక్కు పీపుల్స్ రిప్రజెంటేటివ్ ప్రకారం అవుతుంది. కాబట్టి ఓటేయడం వేరు, ఎన్నికల్లో పోటీ చేయడం వేరు, రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకని కోర్టు ఏం చెప్పిందంటే contesting in elections is not at all a fundamental right, it's a legal right అని చెప్పింది. చూడండి, ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం, నియమావళి ప్రకారం పోటీ చేసే వ్యక్తికి ఓకే ప్రతిపాదకులు అవసరం. అంటే ఎవరైనా కొంతమంది ప్రతిపాదించాలి. మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ మెంబర్గా ఓటేయాలంటే కూడా మీ నేమ్ను ఒక 10 మంది ప్రతిపాదించాలంట ఎలక్షన్ కమిషన్కి, అప్పుడే మీ తలుగా నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతిపాదించాలి కొంతమంది. కాబట్టి ఆ ప్రతిపాదకులు లేరని ఉద్దేశంతో రాజ్యసభలో ఏం చేస్తారంటే ఈయన యొక్క నామినేషన్ కొట్టేసింది అనమాట యాక్చువల్లీ. దీంతో ప్రతిపాదకులు లేకపోయినా సరే నన్ను అలౌ చేయండి అంటూ అనమాట ఈయన కోర్టులో కేసు వేశారండి. దీంతో ఓకేనండి సుప్రీంకోర్టు కొట్టేస్తే ఏం చెప్పిందంటే it's a legal right, not a fundamental right అని చెప్పింది. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ అండి, గ్రామ పంచాయతీల కనీస వార్డుల సంఖ్య ఎంత అంట. మనకు తెలిసిన విలేజ్ పంచాయతీలు మీ ఊర్లో కూడా ఉంటాయి, వార్డులు ఉంటాయి, మొత్తం గ్రామ పంచాయతీకి ఒక సర్పంచ్ ఉంటారు. మరి ఎన్ని వార్డులు ఉండాలి కనీసం? 5, 7, 9, 11, 13 అండి. మినిమం 5 వార్డ్స్ అండి యాక్చువల్లీ. కనీస పాపులేషన్ ఎంత అంటే 300 అనమాట. The minimum population is to okay become a panchayat అనమాట. గ్రామ పంచాయతీ అవ్వాలంటే 300 మెంబర్స్ అనమాట ఉండాలి ఆ విలేజ్లోని. చూడండి, ఇక్కడ ఓట్లు కాదు పీపుల్ అనమాట. ఎందుకంటే ఓటర్లు ఎంతమంది ఉండొచ్చు, 300లో 50 మెంబర్స్కి ఓటు హక్కు ఉండొచ్చు, అది మ్యాటర్ కాదు అక్కడ. బట్ ఏంటండి అంటే, ఎందుకంటే సార్ ఓటు హక్కు అంటే ఇక్కడ ఏంటంటే 18 years దాటితే ఓటు హక్కు అనేది వస్తుంది. కానీ అక్కడ కొంతమంది అప్లై చేసుకోవచ్చు, కొంతమంది అప్లై చేసుకోకపోవచ్చు, అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఓటర్లు కాదు అక్కడ, మినిమం 300 పాపులేషన్ అనమాట పంచాయతీ అనేది నిర్ణయిస్తారు. ఓకేనండి. సో 300 దాటిన తర్వాత మళ్ళీ మనకి 500, 1500, 3000, 5000 ఎలా ఉంటాయన్నమాట. మొత్తం అల్టిమేట్గా ఏంటంటే 21 వార్డులు మ్యాక్సిమం. అంటే సో మినిమం వార్డ్స్ వచ్చేసి 5, మ్యాక్సిమం వచ్చేసి మనకి 21 వార్డ్స్ వరకు మనకి అలౌ చేస్తారనమాట గ్రామ పంచాయతీలో. అదే ఒకవేళ ఒక మండల పరిషత్ అనుకోండి, అందులో ఎన్ని వార్డులు మినిమం ఉండాలి అంటే 7 వార్డులు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. గ్రామ పంచాయతీకి అయితే కనీసం 5 వార్డులు, మండల పరిషత్ అయితే 7 వార్డులు ఉండాలన్నమాట.
అలాగే మ్యాక్సిమం 23 ఉంటాయి అక్కడ. ఓకే, మండల పరిషత్లో. నెక్స్ట్ అండి, అంతర్జాతీయ సంధులను అమలు చేయడం కోసం పార్లమెంట్ దేశం మొత్తానికి కానీ లేదా దేశం ఏ భాగానికి శాసనం చేయగలదు. అంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్ విషయంలో అయినప్పుడు ఇంటర్నేషనల్ మనకి ట్రీటీస్ అవుతాయి, అగ్రిమెంట్లు అవుతాయి అనమాట. ఆ టైంలో అంట ఏంటి కండిషన్, ఇంటర్నేషనల్ ట్రీటీ చేసుకున్నప్పుడు what is the condition? అన్ని రాష్ట్రాల ఆమోదంతోనే చేయాలా, మెజారిటీ రాష్ట్రాల ఆమోదం అంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాలు యాక్సెప్ట్ చేయాలా, లేదా మెజారిటీ రాష్ట్రాలు అంటే మోర్ దెన్ హాఫ్ లేదా 2/3 మెజారిటీస్ ఉంటాయి కదా దాన్ని బట్టి చేయాలా, లేదా సంబంధిత రాష్ట్రాలు అంటే ఏ రాష్ట్రానికి ఆ ఎఫెక్ట్ అవుతుందో ఆ సంధి అనేది దాంతో చేయాలా, లేదా ఏ రాష్ట్రం యొక్క ఆమోదం లేకుండా చేయొచ్చా అంటే ఏ రాష్ట్రం ఆమోదం అవసరం లేదండి. ఇంటర్నేషనల్ రిలేషన్స్కి ఎలాంటి ఆమోదం అక్కర్లేదు. ఎందుకంటే భారతదేశం అనేది ఓకే, దేశం అనేది రాష్ట్రాలుగా విడిపోయింది తప్ప రాష్ట్రాలు అనేది దేశంగా మారలేదు యాక్చువల్లీ. ఓకేనా? ఎందుకంటే ఆర్టికల్ 1లో ఏం చెప్తారంటే మనకి India is union of states అంటారు యాక్చువల్లీ. ఓకే, అయినప్పటికీ కూడా ఏంటంటే మనకి దేశం అనేది రాష్ట్రాలకు విడిపోయింది, యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాలన్నీ కలిపి ఒక దేశంగా ఉన్నప్పటికీ దేశమే రాష్ట్రాలుగా మారింది మనకి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఫజల్ అలీ కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ మేరకు 1956లో లింగ్విస్టిక్ బేసిస్ స్టేట్స్ చేశారు. 1935 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారం బ్రిటిష్ వాళ్ళ టైంలో 1937లో దాదాపు మనకి 11 ప్రొవిన్సెస్ ఏర్పాటయ్యాయి యాక్చువల్లీ. అంటే దేశం రాష్ట్రాలుగా విడిపోయింది యాక్చువల్లీ. తర్వాత ఇప్పుడు 1956 అయిన తర్వాత 1960లో గుజరాత్ ఏర్పాటైంది, 63లో నాగాలాండ్ ఏర్పాటైంది, అలాగే నెక్స్ట్ 66లో హర్యానా ఏర్పాటైంది. ఇలా మనకి రీసెంట్గా తీసుకుంటే మనకి తెలంగాణ 2014లో ఫామ్ అయింది. ఓకే, ఇలా ఏంటంటే భారతదేశంలో చాలా రాష్ట్రాలు అనమాట దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఫామ్ అయ్యాయి అనమాట యాక్చువల్లీ. కాబట్టి ఏంటంటే కంట్రీ రాష్ట్రాలుగా విడిపోయింది కాబట్టి సో ఏ రాష్ట్రం యొక్క అనుమతి లేకుండానే విదేశీ ఒప్పందాలు చేసుకోవచ్చు పార్లమెంట్. ఓకేనా, సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 82వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో 335 అధికరణాన్ని సవరిస్తూ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారంట. ఓకే, ఏ అధికారం ఇచ్చారంటే 82nd constitution amendment అనేది దేనికి సంబంధించింది అన్నది అనమాట. సింపుల్గా క్వశ్చన్ తీసుకుంటే లోక్సభలో ఆంగ్లో ఇండియన్ ప్రజల ప్రాతినిధ్యం గురించి అంటే ఆంగ్లో ఇండియన్ రిప్రజెంటేషన్కి సంబంధించిందా, లేదా ఏదైనా పోటీ పరీక్షల్లో కనీస అర్హత మార్కుల యొక్క తగ్గింపు గురించా అంటే కట్ ఆఫ్ల గురించా, లేదా లోక్సభలో రిజర్వేషన్లు పెంచడం గురించి ఇక్కడ ఏ అండ్ బి అని పడింది, సి అండ్ డి అని కన్సిడర్ చేసుకోండి. ఓకేనా, నేను మారుస్తాను మీకు పీడిఎఫ్ ఇచ్చినప్పుడు. దళిత క్రిస్టియన్లు షెడ్యూల్ తరగతుల జాబితాలో చేర్చడం గురించా, ఇంతకీ దేనికి ఈ ఫోర్ ఇట్లు అంటే ఇది 2000 సంవత్సరంలో చేసిన రాజ్యాంగ సవరణ అండి, కట్ ఆఫ్లు తగ్గించడానికి సంబంధించింది. ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఓకే కట్ ఆఫ్లు తగ్గించడం కోసం సంబంధించింది అనమాట. ఇది యాక్చువల్లీ మనకి 82nd constitution amendment. మనకి ఇది ఆల్రెడీ I think మనకి గ్రూప్ 2 ప్రిలిమినరీలో అడిగారు, మెయిన్స్లో కూడా మనం అడిగినట్టు గుర్తు. And at the same time ఏంటంటే అంతకుముందు మనకి 2016 ప్రిలిమ్స్లో కూడా అడిగారు, APPSC ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్, TSPSCలో కూడా వచ్చింది చాలాసార్లు మనకి. నెక్స్ట్ అండి, ఈ క్రింది కమిటీలో ఏది పార్లమెంట్ స్థాయి కమిటీ కాదంట. Which of the following is not a parliamentary committee? Parliamentary standing committee కాదు, స్థాయి అంటే స్టాండింగ్ కమిటీ ఇక్కడ.
ప్రభుత్వ ఖాతాల కమిటీ, అంచనాల కమిటీ, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ, విత్త మంత్రిత్వ శాఖ సంప్రదింపుల కమిటీ అంట. సో ఆబ్వియస్లీ తీసుకుంటే ఇది కాదండి. సో మనందరికీ తెలిసిన మనకి మూడు రకాల ఫైనాన్షియల్ స్టాండింగ్ కమిటీస్ ఉన్నాయన్నమాట మనకి పార్లమెంట్లోనే. అదొకటి మనకి public accounts committee and estimates committee and public undertaking committee అనమాట. So public account committee consists 22 members అండి. ఓకే, 15 + 7 అనమాట. అంటే లోక్సభ నుంచి 15 members, 7 members from Rajya Sabha. And estimates committee తీసుకుంటే 30 మెంబర్స్ ఉంటారండి. And all the members from only Lok Sabha. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, క్రింది పార్లమెంటరీ కమిటీలో లోక్సభ నుంచి మాత్రమే ప్రాతినిధ్యం వహించేది ఏది అని అంటే మనకి అంచనాల committee. Estimates committee consist only Lok Sabha members, that 30 members ఉంటారు అందులో. అండ్ ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ అండి, ఇందులో 22 మెంబర్స్ ఉంటారనమాట. This is also from Lok Sabha నుంచి 15 అండ్ రాజ్యసభ నుంచి 15 మెంబర్స్ ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకేనండి, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత రాజ్యాంగంలో ఇటీవల చేర్చినటువంటి ఆర్టికల్ 43B అనేది క్రింది వాటికి సంబంధించింది. ఆర్టికల్ 43B అనేది దేనికి సంబంధించిందంట? పరిశ్రమల యాజమాన్యాల శ్రామికుల భాగస్వామ్యం, సహకార సంఘాలను ప్రోత్సహించడం, పౌరులందరికీ ఉమ్మడి పౌర చట్టాన్ని వర్తింపచేయడం, బాలకులకు పిన్న వయసులో తీసుకోవాల్సినటువంటి శ్రద్ధ. మరి ఏం తీసుకుంటాం అంటే 43B article ఏంటంటే చెప్తుంటే మనకి this is related to the cooperative societies అండి. మనకి 97th constitution amendment ద్వారా సహకార సంఘాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. కల్పించి ఓకే 9B అనేటటువంటి ఒక కొత్త పార్ట్ని యాడ్ చేయడం జరిగిందండి. అందులో 243 ZH నుంచి 243 ZA అని చెప్పేసి మనకు కొత్తగా ఆర్టికల్స్ అని కూడా యాడ్ చేయడం జరిగిందనమాట. సో దాంట్లో ఏంటండి అంటే these articles representing okay cooperative societies అనమాట మనకి. So at the same time ఏంటంటే వీటిలో యాడ్ చేస్తూ మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో కూడా మనకి ఆర్టికల్ 43B అనే దాన్ని మనకి యాడ్ చేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఫండమెంటల్ రైట్స్లో చెప్పాను, directive principles of state policy discuss చేసినప్పుడు చెప్పాను మీకు ఈ పాయింట్లు. ఓకే, సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఈ వీడియోలో క్వశ్చన్స్. అండ్ రెగ్యులర్గా మీకు ప్రతిరోజు ఈవినింగ్ ఒక వీడియో అయితే వస్తుంది గ్యారంటీగాను. ఓకే, సో ఇలాగే మీకు యాప్లో కూడా మీకు డీటెయిల్డ్గా topic to topic detailed explanation ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్తో మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, మీరు మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వచ్చు, రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు అప్డేట్స్ మీకు రెగ్యులర్గా వస్తాయి. అట్ the same time ఏంటంటే అంటే యాప్లో కూడా మంచి కంటెంట్ అనేది వస్తుంది. మీరు యాప్లో ఉన్న కంటెంట్ని వీడియో కంటెంట్ చూసుకుంటూ యూట్యూబ్లో కనుక అప్డేట్స్ చూసుకున్నారంటే డెఫినెట్గా మీరు ఏ ఎగ్జామ్ రాయాలనుకున్నా సరే డెఫినెట్గా మంచి స్కోర్ అనేది సాధిస్తారనమాట యాక్చువల్లీ. సో మన డిస్క్రిప్షన్ లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.